జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును. స్తోత్రం. దేవ సర్వోన్నతుడ సర్వాధికారి, ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి బలపరిచి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి 30, 60, 100 అంతలు 1000 అంతలుగా ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయము మీద దాన్ని వ్రాసేదను, యెహోవా వాక్కు ఇదే అని యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 33వ వచనంలో దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇజ్రాయేలుకు అంతరంగ శుద్ధి అవసరం. జెకర్యా గ్రంథం ఎన్నో లోతైనటువంటి సత్యాలతో నిండినటువంటిది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క మొదటి రాకడను గురించి ఇంతవరకు ప్రవక్త దేవుని కార్యక్రమం ప్రవచన రూపంలో విశదీకరిస్తూ వచ్చాడు. మొదటిసారి ఆయన యెరూషలేములో ప్రవేశించాడు. ఆయన 30 వెండి నాణెములకు అమ్మబడ్డాడు. మొదటి రాకడను గురించినటువంటి ప్రవచనం కొంతవరకే నెరవేరింది. మిగతా ప్రవచనాలు రెండవ రాకడలో నెరవేరుతాయి. మొదటిసారి ఆయన మంచి కాపరిగా వచ్చాడు. అయినా ప్రజలు ఆయన తిరస్కరించారు. ఆయన గొర్రెల కోసమై తన ప్రాణాన్ని ఇచ్చాడు. మరొకడు వస్తాడు, వాడు మంచి కాపరి కాదు, వాడు సంఘమును ఎత్తబడే వరకు రానేరాడు. గమనించాలి. వాడు దొంగ కాపరి, నకిలీ కాపరి, ఇజ్రాయేలు జాతిని పెడద్రోవ పట్టిస్తాడు. వాడు ప్రపంచం అంతటిని కూడా నడిపిస్తానని చెప్పి అంటాడు. వీడే అంత్యక్రీస్తు. వాడు అందరినీ మహాశ్రమల కాలంలోనికి నడిపిస్తాడు. గమనించాలి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు రెండోసారి వచ్చి తన వారిని అందరినీ కూడా కాపాడతాడు. ఆయన వచ్చి తన రాజ్యం స్థాపిస్తాడు. అది వెయ్యేండ్ల పరిపాలన. ఈ లోకానికి శాంతి ఆయన ద్వారానే చేకూరుతుంది. యేసే సమాధానకర్త అయినటువంటి అధిపతి. లోకమంతా కూడా శాంతి, న్యాయం లోకమంతటా ప్రవర్తిల్లాలంటే అది ఎవరి తరము కాదు అని చరిత్ర సాక్ష్యం పలుకుతూ ఉన్నది. హల్లెలూయా. లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. లూకా సువార్త 2:14 మనం చదువుతూ వచ్చాను.
యేసు ద్వారానే శాశ్వత శాంతి సమాధానాలు ఈ లోకంలోనికి వస్తాయి. ఇది సత్యం అన్నమాట. ఇంకా వేరే మార్గము లేదు. యేసు ప్రభువారి ద్వారానే జరుగుతుంది. యెషయా 9:6లో సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకి పేరు పెట్టబడి ఉన్నది. యెషయా గ్రంథం 9:6లో ఆయన పేరే సమాధానకర్త. శాంతి సంస్థాపన కొరకై, మరి శాంతి సంస్థాపన కోసమై ఆయనకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఉన్నది. ఆయన ఈ భూమి మీద దేవుని రాజ్యం స్థాపిస్తాడు. పరలోక రాజ్యాన్ని స్థాపించడానికే ఆయన రెండోసారి రాబోతున్నాడు. యేసు కార్యక్రమాన్ని వివరాలతో సహా ప్రవచించినటువంటి ప్రవక్తల్లో జెకర్యా ఒకడు. ఆయన రాజ్యం ఎలాంటిదో జెకర్యా ప్రవక్త తన ప్రవచనాలలో విశదం చేశాడు. దేవునికి స్తోత్రం. దేవుని రాజ్యంలో భౌతికమైనటువంటి ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయని చెప్పి ప్రవచన వాక్చిత్రాలలో జెకర్యా ప్రవక్త తెలియజేశాడు. నూతన యెరూషలేములో బంగారు గుమ్మాలు, వెయ్యేండ్ల రాజ్యంలో గ్రుడ్డివారు ఉండరు, కరువులు ఉండవు. హల్లెలూయా. జెకర్యా గ్రంథంలో ఉన్నటువంటి దార్శనిక ప్రబోధంలో దేవుని రాజ్యం సత్యరాజ్యం, నిత్యరాజ్యం. హల్లెలూయా. ఇక్కడ జెకర్యా గ్రంథం 6:3లో చూసినట్లయితే యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను సీయోను నొద్దకు మరల వచ్చి యెరూషలేములో నివాసం చేతును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గమనించాలి, అది ఇప్పటి సంగతి కాదు. యేసు పరిపాలించే సమయం అప్పుడు అది సత్యమును అనుసరించేటువంటి నగరము అనబడుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ సత్యమును అనుసరించదగినటువంటి రాజధాని నగరం ఈ లోకంలో ఎక్కడా కూడా లేదు. యేసుక్రీస్తు ప్రభువారు పరిపాలించేటప్పుడు మరి అది సత్యనగరమే కాదు, అది పరిశుద్ధ నగరం కూడా అనబడుతుంది. హల్లెలూయా. ఇక్కడ జెకర్యా గ్రంథం 13:1లో చూసినట్లయితే, ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును. హల్లెలూయా. జెకర్యా గ్రంథం 14వ అధ్యాయంలో గుర్రముల మెడలకు ఉన్నటువంటి గంటలు, దేవాలయంలో ఉన్నటువంటి పాత్రలు అన్నీ కూడా దేవుని పరిశుద్ధతనే చాటుతాయి. అంతేకాదు, యేసు రాజ్యములో భయం ఉండదు. జెకర్యా గ్రంథం 14వ అధ్యాయంలో ఈ వివరాలన్నీ ఉన్నాయన్నమాట. గమనించాలి. యేసు ఇక్కడ జెకర్యా గ్రంథం 14వ అధ్యాయంలో ఈ యొక్క వివరాలు మనం చూడగలుగుతాం. యేసు రాజ్యమంతా కూడా ఆనందం వెల్లువిరుస్తుంది. జెకర్యా గ్రంథం 10:6లో నేను యూదా వారిని బలశాలులుగా చేసేదను, యూసుఫు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలం ఇచ్చేదను, నేను వారి ఎడల జారిపడుదును అంటున్నాడు దేవుడు. నేను వారి దేవుడినైన యెహోవా, నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరచిపోదురు. 7వ వచనం, ఎఫ్రాయిము వారు బలాఢ్యుల వంటి వారగుదురు, ద్రాక్షారసపానము చేయువారు సంతోషించినట్లు వారు మనసున ఆనందింతురు, వారి బిడ్డలు దాన్ని చూసి ఆనందపడుదురు. యెహోవాను బట్టి వారు హృదయ పూర్వకముగా ఉల్లసించుదురు. హల్లెలూయా. ఇది భౌతికం కాదు, ఆధ్యాత్మికం. అన్ని ఆశీర్వాదములకు మూలం శాంతి, సమాధానం. ఆయన పరిపాలించేటప్పుడు ఆయనే సమస్త జాతులకు మరి శాంతి సందేశం. జెకర్యా గ్రంథంలో ఉన్నటువంటి మరి ప్రవచన సారం ఇదనమాట. యేసుక్రీస్తు ప్రభు వచ్చి శాంతి రాజ్యం స్థాపిస్తాడు. అది శాశ్వతమైనటువంటి శాంతి, నిత్య సమాధానము. యేసుక్రీస్తు ప్రభువారు ప్రథమ మరి పర్యాయం వచ్చినప్పుడు తిరస్కరించబడ్డాడు. ఆయన 30 రోకలకు అమ్మివేయబడ్డాడు. ఆ తరువాత సంఘయుగము, దీనిని గురించి జెకర్యా ఏమి చెప్పలేదు. మనము ఇంతవరకు కూడా సంఘయుగంలోనే ఉన్నాము. సంఘము ఎత్తబడిన తరువాత తిరిగి ఇజ్రాయేలుతో కార్యక్రమం కొనసాగుతుంది. దీన్ని మరి ఆ జెకర్యా ప్రవచించాడు, గమనించాలి. ఆ తర్వాత పనికి మాలినటువంటి భ్రష్ట కాపరి వస్తాడు, వాడే అంత్యక్రీస్తు. వానితో మహాశ్రమల కాలం మొదలవుతుంది. ఈ యొక్క ప్రపంచ నియంత పాలన అంతమవటంతో యేసుక్రీస్తు రాజ్యం, నిత్యరాజ్యం మొదలవుతుందన్నమాట. దేవునికి స్తోత్రం. యెరూషలేము దేవుని కార్యక్రమమునకు కేంద్రంలో ఉన్నది. జెకర్యా గ్రంథం 12, 13, 14 అధ్యాయాల్లో యెరూషలేము పట్టణం 21 సార్లు పేర్కొనబడింది. అలాంటప్పుడు దీనిని అక్షరార్థంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దేవుని ప్రవచనాలు తూచా తప్పకుండా నెరవేరుతాయి. అందులో అనుమానం అనేటువంటిది ఏమాత్రం ఆస్కారం లేదు. దేవుడు చెప్పింది అక్షరాల నమ్మాలి. వాటికి ఆధ్యాత్మికమైనటువంటి భావం చెప్పి భావ్యం కాదు. హల్లెలూయా. ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును. చూశారు కదా, ఆ దినమున అంటే వెయ్యేండ్ల పరిపాలనా కాలం వరకు అని చెప్పి కొనసాగేటువంటి శ్రమల కాలం అని మనం గుర్తుపెట్టుకోవాలి. మహాశ్రమల కాలం తర్వాత యేసుక్రీస్తు వచ్చి తమ రాజ్యాన్ని స్థాపిస్తాడు. హల్లెలూయా. అప్పుడు ఆయన దావీదు సంతతి వారి కోసం, యెరూషలేము నివాసుల కోసం ఊట తీయలేదు. హల్లెలూయా. గమనించాలి ప్రియులారా, ఇక్కడ ఈ ఊట వారి పాపమును అపవిత్రతను పరిహరించడానికి ఉద్దేశించబడినటువంటిది. రోమాపత్రిక 10వ అధ్యాయం 3వ వచనం చూసినట్లయితే, ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపించబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. రోమా 10:3లో యేసు శిలువపై చనిపోయినప్పుడు ఈ ఊట విడుదల చేయబడింది. ఇది జీవపు ఊట. అయితే ఇజ్రాయేల్ వారి కోసం ఈ ఊట ఆయన రెండవ రాకడ సమయంలో విడుదలవుతూ ఉంది. హల్లెలూయా. దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను ఇక్కడ మనం చూసినట్లయితే విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా అంటున్నాడు జెకర్యా 12:10లో. 12:10లో వారు తాము పొడిచిన వారి మీద దృష్టించి ఒకడు తమ ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. ఆ దినము యూదా ప్రజల పశ్చాత్తాప దినము, ప్రాయశ్చిత్త దినము. ఆ దినమందు దేవుని ఆత్మ వారి కంటే మరి వారి కంటి పొరలు తొలగిస్తారనమాట. వారు తమ పాపములు ఒప్పుకుంటే వారి తెర తొలగిపోతుంది. మానవుని యొక్క సమస్య హృదయంలో ఉన్నది. దేవునికి స్తోత్రం. హృదయం మోసకరమైంది, అది సమస్యల పుట్ట, రోగాల గుట్ట. మానవుడు తన హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెట్టాలి. మానవుని హృదయం ఉన్నటువంటి ఆ రోగ రహస్యం, దాని యొక్క నివారణ కూడా దేవునికి తెలుసని మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు విగ్రహాలను తొలగించి అపవిత్రాత్మల నుండి విడుదలను ప్రసాదిస్తాడు. వారి ఇండ్లలో ఉన్నటువంటి గృహదేవతలు దేవునికి ఇష్టం లేదు, అవి దేవునికి పౌరుషం పుట్టిస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గమనిస్తున్నారు ప్రియులారా, తాయెత్తుల మీద మూఢనమ్మకం ఉంచరాదు, అవి దేవునికి ఎంతో అసహ్యమైనటువంటివి. అలనాటి ఇజ్రాయేలీల ఇండ్లలో తెరాఫీము అనేటువంటి గృహదేవతలు ఉన్నాయి. అదృష్ట చక్రాలను సంప్రదించరాదు, వాటిని తొలగించాలి. జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనంలో మనం చూసినట్లయితే ఈ విషయాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రవక్తలను అపవిత్రాత్మను దేశంలో లేకుండా చేతును అంటున్నాడు దేవుడు. వెయ్యేండ్ల పరిపాలనలో అపవిత్రాత్మలు ఉండవు, అబద్ధ ప్రవక్తలు అసలే ఉండరు అనమాట వెయ్యేండ్ల పరిపాలనలో. ప్రకటన గ్రంథం 19:20 చూసినట్లయితే, అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకున్నటువంటి వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించినటువంటి వారిని మోసపరిచినటువంటి ఆ అబద్ధ ప్రవక్తయు పట్టుబడి ఏమవుతారంటండి? ప్రకటన గ్రంథం 19:20 వచనం, వారిద్దరు గంధకముతో మండుచున్న అగ్నిగుండంలో ప్రాణంతోనే వేయబడిరి. వింటున్నారా? వేయబడతారు, కొద్ది వేయబడిరి. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 2వ వచనం, అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును ఆ ఘట సర్పమును పట్టుకుని 1000 సంవత్సరములు వారిని బంధించి అగాధంలో పడవేసి. ఇక్కడ అబద్ధ ప్రవక్త అంత్యక్రీస్తు అగ్నిగంధకముల సరస్సులోనికి త్రోసివేయబడతారు. దుష్టుడైనటువంటి సాతానుగాడు అడుగులేనటువంటి అగాధములో మరి ఆడు బంధించబడతాడు.
ప్రకటన గ్రంథంలో చెప్పబడినటువంటి పైశాచికమైనటువంటి శక్తులను దేవుడు వాటిని పూర్తిగా, అనగా అవి భూమి మీద ఉండకుండా దేవుడు వాటిని పూర్తిగా బహిర్గరిస్తారని మనం గ్రహించగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్య జ్ఞానము లేనటువంటి చోట మూఢనమ్మకాలు చోటు చేసుకుంటాయి. అందుకే ఈ రోజున దేవుని యొక్క వాక్యము మనకు ఎంతో అవసరం. లేనట్లయితే దుష్టుడైనటువంటి సాతానుగాడు ప్రజలను రకరకాలుగా మోసం చేస్తున్నాడు. దేవుడు అబద్ధ బోధకులను, అపవిత్రాత్మలు పూర్తిగా పారద్రోలుతాడు. దేవుని బిడ్డలు తమ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇస్తారు. ఇక్కడ జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం 4వ వచనం వరకు మనం చదువుకుంటూ వెళ్తే, ఏలియా దుప్పటి ఎలీషా మీద పడింది, బాప్తిసముడైన యోహాను గొంగళి ధరించాడు, ప్రవక్తలు ముతక దుప్పటి ధరించేటువంటి వారు. జెకర్యా గ్రంథం 13:5లో 6వ వచనం కూడా చూసి, నీ చేతులకు గాయము లేవని వారడుగా వాడు ఇవన్నీ ప్రేమించినటువంటి వాని ఇంట నేనుండగా నాకు కలిగినటువంటి గాయములను చెప్పాను. ప్రేమించిన వారి ఇంట ఈయన ఎవరనగా ఈయన యేసుక్రీస్తు. ఆయన స్వకీయులే ఆయనను అంగీకరించలేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన స్వకీయులే ఆయనను అంగీకరించలేదు. తనని అందరూ అంగీకరించే వారందరికీ దానగా తన నామందు విశ్వాసం ఉంచిన వారందరూ దేవుని పిల్లలుగా అధికారం ఇస్తున్నాడు. యోహాను 1:12. ఆయన ఆత్మ కుమ్మరింపులో వీరు ఈసారి ఆయనను అధిక సంఖ్యలో అంగీకరిస్తారు. నీ చేతులకు గాయము లేవని వారడుగుగా ఆయన రెండవసారి వచ్చినప్పుడు శేషిత ప్రజలలో ఒకరు ఆయనను ఈ గాయములు ఏమిటని అడిగినప్పుడు ఆయన మొదటిసారి నేను వచ్చినప్పుడు వారే ఈ విధంగా నన్ను గాయపరిచిరి అని చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. ఆయన రెండోసారి వచ్చినప్పుడు వారు ఆయనకు గాయములు ఎలా చేశారో చూచి పశ్చాత్తాప్తులైతారంటండి. హల్లెలూయా. ఆయన మొదటిసారి వచ్చినప్పుడు మనకు విమోచన, ఆయన రెండవసారి మనకు ప్రత్యక్షం. ఆయన మొదటిసారి మనలను సమాధానపరచడానికి వచ్చాడు, రెండవసారి గుర్తింపు. ఆయన మొదటి రాకడ మర్మం, ఆయన రెండవ రాకడ ప్రత్యక్షం. ఆయన మొదటి రాకడ మనకు ప్రాయశ్చిత్తం, ఆయన రెండవ రాకడ మనకు సార్వజనీనమైనటువంటి ప్రకటన. మరి జెకర్యా 13:7 చూడొచ్చు మీరు. ఇక్కడ నా సహకారి అనగా దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు అని చెప్పి మనం గ్రహించాలి. మత్తయి సువార్త 26:30 అప్పుడు యేసు వారిని చూసి, ఈ రాత్రి మీరందరూ నా విషయమే అభ్యంతరపడదురేమో, ఎలైనగా గొర్రెలు కాపరిని కొట్టుదురు, మందలోని గొర్రెలని చెదిరిపోను కదా అని రాయబడి ఉన్నది కదా అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. జెకర్యా 13:6లో నీ చేతులకు గాయం లేమని వారడుగా వాడు ఇవి నన్ను ప్రేమించినటువంటి వారి ఇంట నేనుండగా నాకు కలిగినటువంటి గాయములని చెప్తున్నాడు. చూసారా ఇంటర్లింక్? అది వారికి మహాపశ్చాత్తాప దినం. గమనించాలి ప్రియులారా. ఇక్కడ ఆ మూడవ భాగం, నేను అగ్నిలో నుండి తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును.
జెకర్యా 13:9. ఇక్కడ ఈ మూడో భాగం వారే చేస్తారు, వారే నీ గాయం లేమిటని చెప్పి అడుగుచున్నారు. ఈ మూడో భాగం శేష ప్రజలు మహాశ్రమల గుండా వచ్చినప్పుడు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 1 నుంచి 7 వచనాల వరకు వీరు ముద్రించబడినటువంటి వారు, వీరు శ్రమలలో గుండా వచ్చిన వారు, వీరిని ప్రభు శుద్ధి చేస్తాడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథం 14:1 చూసినట్లు, ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను, ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలందు లిఖించబడి ఉన్నటువంటి 144,000 మంది ఆయనతో కూడా ఉండిరి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు సింహాసనము ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకంలో నుండి కొనబడినటువంటి ఆ మాట 44,000 మంది తప్ప మరెవరు కూడా ఆ కీర్తన నేర్చుకోలేదంటండి. హల్లెలూయా. దేవుడి యొక్క మాటల ద్వారా బలపరచును గాక. ఆమేన్.